తాజా వంటల ఛానల్కి స్వాగతం. ఈరోజు మట్టగడసల పులుసు అండి. మీరు చూడబోయే రెసిపీ మట్టగడసల పులుసు. మట్టగడసలన్నీ బాగు చేసుకున్నాక శుభ్రం చేసుకుని ఇలా స్కిన్ తీసి సైజు ముక్కలు కోసుకోవాలండి. మట్టగడసల పులుసు చాలా బాగుంటుందండి. తయారీ విధానం అంతా చూపిస్తాను, మరి చూసేస్తారా? మరి ఇక ఎందుకండి ఆలస్యం, వీడియోలోకి వచ్చేయండి.
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
మట్టగడసల పులుసుకి రెండు ఉల్లిపాయలు ఈ రకంగా మిక్సీ పెట్టుకోవాలి. పులుసుకండి నిమ్మకాయ సైజు అంత చింతపండు, కొంచెం గోరువేడి నీళ్ళు వేసుకుని అందులో వేస్తే చింతపండు బాగా నానుతుందండి. స్టవ్ మీద పాన్ పెట్టుకునండి. వేడెక్కిన తర్వాత ఒక కప్పు ఆయిల్ అయితే పోయాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత తాలింపు సరుకులు అన్నీ తెలిసిందే కదా, ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి చిరుకులు చేసుకుని. ఎందుకని అన్నీ కలిపి ఒకేసారి వేసేస్తాం. తాలింపు సరుకులు అన్నీ వేగిపోయినాయండి. వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టీ స్పూన్ సాల్ట్, 2 టీ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, అర టీ స్పూను ధనియా పొడి, అర టీ స్పూన్ మసాలా పొడి. ఉల్లిపాయ అంతా బాగా మగ్గిలాగండి, బాగా వేగిపోవాలి, నీరేమి లేకుండా వేగిపోవాలి. అందుకని మూత పెట్టేస్తే ఒక 5 నిమిషాలు వదిలేస్తే ఉల్లిపాయ అంతా మగ్గిపోతుంది. ఉల్లిపాయ అంతా ఈ రకంగా మగ్గితే అండి మనకి కూర బాగుంటుంది. చూసారా, దగ్గర కన్నా వచ్చేసింది, వాటర్ ఏమి లేకుండా. ఇలా నూనె ఇడిపోవాలి. ఇప్పుడు ఈ మట్టగడసలన్నీ వేసేసుకుందామండి ఇందులో. మట్టగడసల పులుసు చాలా బాగుంటుందండి. వండుకునే విధానంగా వండుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసండి. ఒక 5 నిమిషాలు ఉంచేస్తే చేప అంతా మగ్గుతుందండి. మసాలా పేస్ట్లో చేప అంతా మగ్గుతుంది. మూత పెట్టేద్దాం, ఒక 5 నిమిషాలు వదిలేద్దాం అండి.
ఇలా మగ్గాకండి ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. కలిపితే ముక్క ఇడిపోతుంది. చింతపండు చూపించాను కదా, చింతపండు ఈ రకంగా పులుసు తీసి పోసుకోవాలి. మూత పెట్టేద్దామండి. ఒక 10 నిమిషాలు వదిలేస్తే కూర రెడీ అయిపోతుంది. మట్టగడిసెల పులుసు రెడీ అయిపోయిందండి. ఇంకా తింటమే ఆలస్యం. చూడండి ఎంత బాగుందో. మట్టగడిసెల పులుసు ఈ రకంగా వండుకుంటే బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుందండి. మట్టగడిసెలు దొరకటం చాలా అరుదుగా దొరుకుతాయి. ఇలా దొరికినప్పుడు మాత్రం మీరు ఎవరూ అసలు మిస్ అవ్వద్దండి. దొరికితే ఈ రకంగా వండుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆపేద్దామండి. స్టవ్ ఆపేసి పైన కాస్త కొత్తిమీర వేసుకుంటే మట్టగడిసెల పులుసు రెడీ. వేడివేడి అన్నంలో కాస్త ఎనపోసి వేసుకునండి. మట్టగడిసెల పులుసు వేసి తింటే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎలా ట్రై చేస్తారా? Please subscribe, share and like. Thank you.